బాయ్ మా డాడీ.
టాటా బాయ్ బంగారు. టాటా బాయ్. ಬರ್ತೀನಿ. ಎತ್ಕೊಳ್ಳಿ. బాయ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నాము. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. ఇప్పుడైతే మా ఆయనకి ఎలాగో సాటర్డే సండే హాలిడే కాబట్టి ఊరికి వెళ్తా అన్నాడు అనమాట. అంతా ఇప్పుడు పండగ ఉంది కదండి, ఉగాది. ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికైతే అక్కడ ఊళ్ళో మా అత్త ఒక్కటే చేసుకోలేదు, అందుకనేసి మా ఆయన అయితే వెళ్తా అన్నాడు హౌస్ క్లీనింగ్ అనమాట. మేమైతే ఇక్కడే ఉన్నాము, పండక్కి వెళ్తామన్నమాట. మా ఆయన పోయేసి రేపు వస్తాడు సండే. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి సరేనా. మాకైతే ఫుడ్ అయితే నైట్ సాంబార్ ఉందన్నమాట, పప్పుచారు చేస్తున్నాను, ఇంకా రైస్ కూడా చేస్తున్నాను. మా ఆయన కూడా తినేసి వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా మేము కూడా అదే తినేస్తాము. ఇంకా ఇంట్లో పనులు చేసుకోవాలి. ఓనమ్మా, మా బాబు అయితే ఏడుస్తాడు అనమాట పోతా అంటే. అయితే బయట అంతా కూడా ఊడ్చేయాలన్నమాట. నిన్న ఫ్రైడే క్లీన్ చేయలేదు, ఎందుకంటే కొంచెం చికెన్ అయితే ఉండిపోయింది అనమాట, అందుకనేసి ఏం చేయలేదు. ఈరోజు అంతా కూడా అంతా క్లీన్ చేసి ఇంట్లో పూజ చేసుకోవాలన్నమాట. చికెన్ అంతా కూడా ఖాళీ అయిపోయింది, అన్నీ కడిగేసి నీట్గా అంతా కూడా పూజ చేసేసుకుంటాను ఈరోజు అయితే. ఇప్పుడైతే అంతా కడిగేసిన తర్వాత అయితే మీకు చూపిస్తాను సరేనా. చూడండి, వీడు కూడా నాకు హెల్ప్ చేస్తాడంట. అంతా కూడా ఊడ్చేసిన అనమాట కింద వరకు కూడా. ఇంకా నా బయట పని అయిపోయింది. ఇక్కడ లోపలంతా కూడా తుడిచేసుకొని కొన్ని దేవుడి సామాన్లు ఉన్నాయన్నమాట, అవన్నీ కడిగేసుకోవాలి. మా బాబు చూడండి, ఇక్కడైతే నేను సోఫా కవర్లు అన్నీ కూడాను నీట్గా వేస్తాను అనమాట. మా బాబు అయితే మూవీ చూస్తున్నాడు. ఈ మూవీ అంటే వాడికి చాలా ఇష్టం అండి. హ్యాపీ న్యూ ఇయర్ అయితే ఎన్నిసార్లు పెట్టినా చూస్తూ ఉంటాడు. సాంగ్స్ కూడా బాగున్నాయి కదా దాంట్లో, అందుకనేసి వాడు.
ఇక్కడైతే నేను చెత్త అంతా కూడా ఊడ్చేస్తున్నాను అనమాట. ఎన్నిసార్లు ఊడ్చినా కూడా రోజుకి ఒక మూడు సార్లు నాలుగు సార్లు అయినా ఊడుస్తాను అనమాట. మా బాబు అంతా బయట ఎక్కడ చెప్పులు అన్నీ కూడా తెచ్చి వేస్తూ ఉంటాడు, చెత్త చెత్త చేస్తూ ఉంటాడు అనమాట. ఇంట్లో అన్నీ పీకి పీకి వేస్తూ ఉంటాడు. ఇంకా అందరి ఇంట్లో పిల్లలు ఉండే వాళ్ళ ఇంట్లో అంతా కూడా అంతే కదండి. అసలు ఎంత క్లీన్ చేసినా కూడా క్లీన్గానే ఉండదన్నమాట ఇల్లు అయితే. క్లీన్ చేసి ఒక ఒక త్రీ సెకండ్స్కే అట్లా అయిపోతుంది అనమాట. గలీజ్ గలీజ్గా చేసేస్తారు పిల్లలంతా కూడా. ఇక్కడైతే నేను ఇల్లు తుడుస్తాను అనమాట. ఇంతకుముందు పాతది యూస్ చేస్తున్నాను అనమాట. ఇది మాఫ్ అయితే ఇప్పుడు కొత్త తీ తీస్తాను. అదంతా కూడా పాడైపోయింది. ఇంకా అందుకనేసి కొత్తది ముందుగానే తెచ్చి పెట్టుకున్నాం అనమాట. సడన్గా అదేమన్నా పోతే యూస్ చేసుకోవచ్చు అనేసి. నాకైతే కొత్తవైతే ఏదైనా వాడాలంటే కొంచెం ఇష్టం ఉండదన్నమాట, మళ్ళీ పాతదైపోతుంది అనేసి. ఇక్కడ మా బాబుకైతే అన్నం తినిపిస్తాను అనమాట, పెరుగన్నం అయితే. వాడు సాంబార్లో తినడనమాట, కారం అనేసి. నిజంగా పిల్లలకి తినిపించే దాంట్లోనే సగం ఎనర్జీ వెళ్ళిపోతుందన్నమాట పేరెంట్స్కి అయితే. అసలు వీడైతే మూవీ వాడికి ఇష్టమైన మూవీ పెట్టినాను కాబట్టి చూస్తా అన్నాడు, లేకపోతే ఒక ముద్ద కూడా తినడు అనమాట. అసలు అసలు తిన్నే తిన్నాడు, దాంట్లో కూడా కొంచెం తిన్నాడు అనమాట. నిజంగా పిల్లలతో చాలా కష్టం అండి, వాళ్ళకి కొంచెం బుద్ధి వచ్చే వరకు అయితే అసలు. ఇక్కడైతే నేను ఇంకా అన్నం తింటానన్నమాట. ఇది ఉలవలు ఉంటాయి కదండి, మొలకెత్తిన ఉలవలతో అలాగే కొంచెం బ్యాళ్ళు వేసి పప్పుచారు చేస్తున్నాను అనమాట. మా సైడ్ ఇది ఎక్కువ చేసుకుంటారనమాట. సూపర్గా ఉంటుంది రైస్కి, అలాగే ముద్దలోకి బాగుంటుందన్నమాట. ఇంకా నేనైతే తింటున్నాను. ఇప్పుడైతే మా బాబుకైతే కోల్డ్ కాఫ్ అయిందనమాట. అందుకని చెప్పేసి మొబిలైజర్ పెడదామనేసి తీస్తాను. మార్నింగ్ నుంచే అనమాట తగ్గుతా అన్నాడు. అలాగే కొంచెం కోల్డ్ కూడా అయ్యింది.
చేసుకున్నానండి. మా బాబు ఇంకా పడుకున్నాను అనమాట. ఇప్పుడైతే దేవుడి సామాన్లన్నీ కూడా కడుక్కోవాలి నీట్గా. అయితే నేను ఎట్లా క్లీన్ చేస్తానో మీకు చూపిస్తానండి, సరేనా? ఎట్లున్నాయో నేను క్లీన్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఏమేమి యూస్ చేస్తాను క్లీన్ చేయడానికి అనేది చూపిస్తాను చూడండి. ప్లేట్ తీసుకున్నాను అనమాట, అదేనే దాంట్లోకైతే కొంచెం సర్ఫ్ పౌడర్ అనమాట. అలాగే దీంట్లోకే కొంచెం సాల్ట్ అండి. అలాగే కొంచెం పసుపు అనమాట. కొంచెం అలాగే మనం వంటలకి యూస్ చేసే వంట సోడా అనమాట, ఇది కూడా కొంచెం. అలాగే అలాగే కొంచెం చిన్న ఒక మూడు చుక్కలు నిమ్మరసం అనమాట.
అలాగే ఒక స్పూన్ అంతా పెరుగు వేసుకోండి.
ఎక్కువ ఏం అవసరం లేదు. దీనైతే మనం ఇప్పుడు బాగా కలుపుకోవాలన్నమాట. ఇంతేనండి. దీన్ని అయితే మనం ఇప్పుడు నేను ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే చూపిస్తాను ఈ చెంబు ఎలా ఉందో నేను క్లీన్ చేసిన తర్వాత. అయితే ఏదైతే ఇలా కొంచెం తీసుకోవాలన్నమాట. మనం ఇట్లా అనుకున్నప్పుడనే కొంచెం పోతూ ఉంటుంది చూడొచ్చు. అంతా కూడా అనుకున్నాను కదా. ఇప్పుడైతే మనం ఇప్పుడు కడిగి చూపిస్తాను మీకు.
చూడొచ్చు మీరు ఎంత నీట్గా అయితే క్లీన్ అయ్యిందో అసలు. ఇక్కడ చూడొచ్చండి మీరు ఎంత నీట్గా అయితే క్లీన్ అయ్యిందో. నేనైతే ఇలాగే చేస్తానన్నమాట ఎప్పుడు కూడాను. బాగా నీట్గా క్లీన్ అవుతాయన్నమాట రాగి వస్తువులు మాత్రం. ఇప్పుడైతే నేను మీకు అన్నీ కూడా క్లీన్ చేసి చూపిస్తానండి. మీరు ఎంత నీట్గా క్లీన్ అయ్యాయో. పూజకైతే రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు అప్పుడే మధ్యాహ్నం అయ్యింది. ఇంకా మా బాబు కూడా పడుకుని ఉన్నాడు. అయితే వాడికి స్నానం చేపియాలన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే పూజ చేసుకుంటాను ఈరోజు. అప్పుడే ఇప్పుడు మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఇప్పుడు ఎందుకులే అనేసి అంతా రెడీ చేసి పెట్టుకేసుకు పెట్టేసుకున్నాను. సాయంత్రం అయితే పూజ చేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుందండి, చూస్తూ ఉండండి సరేనా. ఇప్పుడైతే మా బాబు లేచినాడండి. ఇంకా ఇప్పుడు వాడికైతే ఏమైనా తినిపించాలి. ఇంట్లో అయితే కర్బూజా ఉన్నాయి, అలాగే సపోటా ఉన్నాయన్నమాట. ఇదైతే ఇప్పుడు కోస్తాను. బాగా పండైందనమాట, సూపర్గా ఉంది. నైట్ ఒకటి కోస్తున్నాంలేండి, తీయగా ఉన్నాయన్నమాట. సుమ్నిరమ్మా. ఇంకా మూవీ పెట్టుకోవాలి, సినిమా చూస్తూ తింటామన్నమాట.
ఇదేంటి మొత్తం ఇచ్చేసావు?
సుమ్మనిరమ్మా.
Oh, that's not coming. Courtyard crooked.
ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను అండి. మళ్ళీ మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.